ఆవు పాల కంటే మా డైరీ పాలు స్వచ్ఛమైనవి, నాణ్యమైనవి. కావాలనే మా సంస్థపైన తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. ఇవి కరీంనగర్ డైరీ యాన్యువల్ మీట్లో ఆ యాజమాన్యం చేసిన వ్యాఖ్యలు. ఇప్పుడు ఈ వ్యాఖ్యలే ఆ ప్రాంత ప్రజల్లో ఆగ్రహ జ్వాలలను రగిలిస్తున్నాయి. ఆ డైరీ నుండి వెలువడుతున్న కాలుష్యాన్ని చాలా చిన్న విషయంగా తీసివేయడం పట్ల మండిపడుతున్నారు. డైరీలో ఎలాంటి కాలుష్యం జరగనప్పుడు తాము కాలుష్య నివారణ బోర్డుకు కంప్లైంట్ చేసినప్పుడు, రోడ్లెక్కి ధర్నాలు చేసినప్పుడు ఈ కరీంనగర్ డైరీ యాజమాన్యం ఎందుకు స్పందించలేదని వారు ప్రశ్నిస్తున్నారు.
ఉంటుంది ఉంటుంది డైరీ ఇక్కడనే ఉంటుంది.
అంటే మేము చచ్చిపోయినా పర్వాలేదా మీ ఫ్యాక్టరీ నడివేనియా మరి?
కరీంనగర్ డైరీ యాన్యువల్ మీట్లో ఆ డైరీ యాజమాన్యం చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం హాట్ టాపిక్గా మారాయి. అసలు తమ డైరీ నుండి ఎలాంటి కాలుష్యం వెలువడడం లేదని, తమ డైరీ పరిసర ప్రాంత ప్రజలకు ఎలాంటి హాని కలగడం లేదని, కేవలం ఒక లక్ష లీటర్ల నీటితో భూగర్భ జలాలు కలుషితం అవుతాయా అంటూ కరీంనగర్ డైరీ చైర్మన్ రాజేశ్వరరావు చేసిన వ్యాఖ్యల పట్ల డైరీ ప్రభావిత ప్రాంత ప్రజలు తీవ్ర అసహనాన్ని వ్యక్తం చేస్తున్నారు.
కొంతమంది దీనిపైన లేనిపోని ఆరోపణలు చేస్తుండ్రు, మీకు ఏదో ఇది చర్మ వ్యాధులు వస్తాయని చెప్పి. దాని తర్వాత దీంతో ఏమవుతుంది అని అంటే వినియోగదారుల గిట్ట ఒకవేళ వస్తే మిల్క్ తగ్గుతుంది, సేల్ తగ్గుతుంది. సేల్ తగ్గినప్పుడు ప్రైవేట్ వాళ్ళు పుంజుకుంటారు. ప్రైవేట్ వాళ్ళు పుంజుకున్నప్పుడు నేచురల్గా ఇది మరి నష్టపోయేందుకు ఆస్కారం ఉంది. పొలిటికల్ అదే ఏం లేదు, పొలిటికల్ మీద మాకేం లేదు. ప్రైవేట్ డైరీలు కొంతమంది కావచ్చు. టీడీఎస్ మీరు అనేది టీడీఎస్ హై ఉన్నదని చెప్తుండ్రు. నా గేటు కూడా ఐరన్ గేటు ఉన్నది. ఐరన్ గేటు మనం రోజు నీళ్లు చల్లితే ఏమవుతుంది, తుప్పు పడుతుంది. అంతే తప్ప ఈ పొల్యూషన్తో ఖరాబ్ అయింది అనేది అది కరెక్ట్ కాదు. తప్పనిసరి చూపిస్తాము, మీరు రండి, ఎప్పుడు వస్తారో మీకు అప్పుడు చూపిస్తాం, అన్నీ చూపిస్తాం, ప్రతి ఒక్క పార్ట్ కూడా చూపిస్తాం. మిషనరీ చూపిస్తాము, నాణ్యత చూపిస్తాము, మీకు అక్కడ ట్రీట్మెంట్ ఏ విధంగా చేస్తారు వాటర్ది అనేది కూడా చూపిస్తాం. ఈటీపీ ఎట్లా ఉంది, ఈటీపీ మేము పన్నెండు వేల లీటర్లు ఉన్నప్పుడు చిన్నగా ఉన్నటువంటి ఎఫ్లైన్ ట్రీట్మెంట్ ప్లాంట్ ఎట్లెట్లయితే పాలు పెరుగుతున్నాయో, ఎట్లయితే ప్రాసెసింగ్ చేస్తున్నామో దానికి అనుగుణంగా కూడా ఈటీపీ ప్లాంట్ను ఎక్స్పాండ్ చేసినాం మేము. డైరీ ఇక్కడనే ఉంటుంది, షిఫ్ట్ కర్డ్ ప్లాంట్ అటు పోతుంది, స్వీట్స్ ఇక్కడ తయారవుతాయి. ఫ్యూచర్లో ఏదన్నా ఒకవేళ ఆ టెట్రా ప్యాక్ గిట్ట ఏదైనా వస్తే మనకు ఆ టెట్రా ప్యాక్ ద్వారా కూడా సెల్ఫ్ లైఫ్ సిక్స్ మంత్స్ నిల్వ చేసేటువంటి దాన్ని కూడా ఇక్కడ ప్లాన్ చేస్తాం.
ఇది ఇలా ఉంటే గతంలోనే my3 channel karimnagar డైరీపై ప్రత్యేక కథనాన్ని ప్రసారం చేసింది. గ్రౌండ్ లెవెల్లో పర్యటించి ఆ ప్రాంతంలోని ప్రజల కష్టాలను కళ్ల కట్టినట్టుగా చూపించింది. ఆ సమయంలో సదరు డైరీ యాజమాన్యాన్ని my3 channel సంప్రదించే ప్రయత్నం చేయగా తమకేమీ సంబంధం లేదన్నట్టుగా వ్యవహరించారు. వార్తా కథనాలు ప్రసారం అయినా ఆ ప్రాంత ప్రజలు కాలుష్య నివారణ బోర్డుకు కంప్లైంట్ చేసినా పట్టించుకోని కరీంనగర్ డైరీ యాజమాన్యం డైరీ సాధారణ యాన్యువల్ మీట్లో మీడియా అడిగిన ప్రశ్నలకు అసలది పెద్ద విషయమే కాదన్నట్టుగా సమాధానం ఇవ్వడం పట్ల ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
నిన్న పత్రికా ప్రకటన పెట్టి డైరీ వారి యాజమాన్యాన్ని నిన్న మాట్లాడడం జరిగింది. దయచేసి యాజమాన్యానికి మరొకసారి విజ్ఞప్తి చెప్తున్నా, ఎందుకంటే ప్రజల గోడు మీకు తెలుస్తలేదు. మీరు ప్రజల మధ్యలో ఉన్నప్పుడు మా బాధలు ఏంటో మీకు తెలుస్తాయి. మీరు అసత్య ఆరోపణలు మీరు చేసుకుంటూ మా మీద రుద్దాలని చూస్తున్నారు. దయచేసి యాజమాన్యానికి మీరు మీ దగ్గర ఎంతమంది మీ బాడీ మెంబర్లు ఎంతమంది ఉన్నారో మాకు చెప్పండి. మేమే మీకు పోర్షన్లు కిరాయి ఇస్తాం. దాదాపు మాతో ఒక రెండు నెలలు, దయచేసి రెండు నెలలు మాతోని మీరు ఉండండి, మేము తాగే నీళ్ళు తాగండి, మేము పీల్చుకున్న గాలి చూడండి, మీరు అప్పుడు చెప్పండి మీది ఇక్కడ ఏం జరుగుతలేదని చెప్పి. మరొక మాట, ఇక్కడ కరీంనగర్ హైదరాబాద్లో ఉన్నది, వరంగల్లో ఉన్నది, ఖమ్మంలో ఉన్నది అని చెప్పి అంటున్నారు. వరంగల్లో, హైదరాబాద్లో, ఖమ్మంలో నడి సెంటర్లో ఉన్నాయి శీతలీకరణ సెంటర్లు, అవి ప్రాసెసింగ్ యూనిట్లు కాదు. మా దగ్గర ఉన్నది ప్రాసెసింగ్ యూనిట్.
పిల్లల్ని కనీసం బయటకి ఆడుకోవడానికి కూడా పంపిస్తలేం మా ఏరియాలో. మీ మబ్బుల లేవంగానే బయటకు వచ్చి ఊడుద్దామన్నా కూడా అదే స్మెల్. అసలు ఉండాలంటేనే అసలు ఘోరం అవుతుంది. పిల్లల్ని హాస్టల్లో వేస్తున్నాం మేము. ఇంట్లో ఇక్కడుండి కూడా మేము హాస్టల్లో చదివిస్తున్నాం పిల్లల్ని. మా కష్టాలు ఇన్ని ఉన్నా కానీ మీరు బ్లేమ్ మేము మమ్మల్ని బ్లేమ్ చేయడానికి అని ఎట్లా అంటారండి మీరు? డైరీ డైరీ అంటే మాకేమన్నా అది కరీంనగర్ డైరీ మీదనే పగబట్టాలని ఉందా మాకేమన్నా? మొత్తం వాటర్ అయితే మాకు మొత్తం బోర్లు కూడా ఖరాబ్, బోర్లు మొన్ననే వేసినాం ఖరాబ్ అయింది. మొత్తం మోటార్ మొత్తం ఖరాబ్ అయిపోయింది, తుప్పు పట్టిపోయింది, గేటు తుప్పు పట్టిపోయింది. ఇక మనుషుల మేము కూడా తుప్పు పట్టి పోయేదాకా చూస్తారా మీరు? మా ప్రాణాలు పోయేదాకా చూస్తారా మీరు?
మాకేం వాళ్ళ మీద మాకేం కక్ష ఉంటుంది? మాకు ఇబ్బంది అవుతుంది. రెండింటికి లేచి కూర్చుంటే మస్తు స్మెల్ వస్తుంది. ఆడ మోసం అరది కూడా గంత ఆరోగ్య సమస్యలు ఎప్పుడు సర్దిలే, ఎప్పుడు జ్వరాలే. చిన్నపిల్లలకు, పెద్దోళ్ళకు, పెద్ద వయసు వాళ్ళకు కూడా ఇబ్బందే. మేము ఎందుకు చెప్తాం? మాకు ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి, స్మెల్ వస్తుంది కాబట్టి చెప్తాం. వాటికి ఎందుకు చెప్తాం? మేము నేను ఉండి గత పదిహేను ఏండ్లే పదిహేను ఏండ్లుగా ఇదే గోసతో పడుతున్నాం. కానీ వస్తుర్రు, పట్టించుకుంటుర్రు, పోతుర్రు. ఎవరైతే పట్టించుకుంటలేరు. ఇట్లా ఉన్నది మా సమస్య. అందరూ చిన్న పిల్లల కాడికి వెళ్ళి పెద్దల కాడికి వెళ్ళి మనంటే మేము చచ్చిపోయినా పర్వాలేదా? మీ ఫ్యాక్టరీ నడివేనియా? మరి మా ప్రాణాలు పోనీయా? మరి మీరే తీసుకోండి, మేము వెళ్ళిపోతాం ఇల్లు. మాకు అప్పు సప్పు చేసి ఇల్లు కట్టుకున్నాం, మరి వేరే కాడికి పోవడానికి కూడా అవకాశం లేదు.